హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. మీ ముందుకి మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో బల్లేపల్లి అండి. సెంటర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా బల్లేపల్లిలో మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కేఎం, వన్ కేఎం డిస్టెన్స్లోనే new construction two B H K house అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఇదండి హౌస్ వచ్చేసి. కాబట్టి వీడియోలోకి వెళ్తున్నాం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, మనకి పాత రాము ప్రాపర్టీ ఛానల్ అనేది కాపీ రైట్స్ వల్ల లాక్ అయింది. కొన్ని రోజుల తర్వాత రికవర్ అవుతుంది. కొత్తగా మరి రాము ప్రాపర్టీ ఛానల్ అనేది మనం ఓపెన్ చేయడం జరిగిందండి. కాబట్టి ఈ ఛానల్ కూడా మీరు ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. ఓకే, thank you. ఇది వచ్చి టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ముప్పై అరవై కొలతలండి. ముప్పై ఫేసింగ్, అరవై లోతండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు facing. Double bedroom, kitchen hall అండి. ఫ్రంట్ వచ్చేసి teak door, teak window provide చేయడం జరిగిందండి. సైడ్ పార్కింగ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. ఈశాన్యంలో బోరు, కామన్ వాష్రూమ్, చుట్టూ కాంపౌండ్ వాస్తు ప్రకారం G plus one permission. Front వచ్చేసి teak door, teak window, hall, హాల్లో T V unit, open kitchen, wash area, master bedroom, children bedroom అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. టూ బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉందండి. మంచి స్పేసెస్ కూడా ఉంది. వెహికల్ కార్ పార్కింగ్ ఏరియా కూడా స్పేస్ ఇవ్వడం జరిగిందండి. రెండు వందల గజాలు కాబట్టి. వాటి ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి, ఎనభై లక్షలు చెప్తున్నారు. రేట్ అనేది ఫిక్స్ నెగోషియబుల్, మాట్లాడచ్చండి. ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో బల్లేపల్లి అండి, ఎస్ఎఫ్ స్కూల్ బ్యాక్ సైడ్లో. సీలింగు, వాల్ కేరు, మార్బుల్స్ ఇలా ప్రతిదీ కూడా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. కాబట్టి వీడియో మొత్తం చూడండి. ఇంకా మన ఛానల్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి thirty lakhs, fifty lakhs, one C R దాకా హౌసెస్ ఉన్నాయి. అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయండి. ఖమ్మం to Wyra road, Khammam to Yellandu road, Khammam to Suryapet road, ఇలా అన్ని ఏరియాలకు కూడా జీపీ అండ్ డిటిసిపి లేఅవుట్లో ఫ్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. గజం ఆరు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు, ఇరవై వేలు, డిస్టెన్స్, లొకేషన్ బట్టి ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి చూడండి, ఈ హౌస్ అయితే చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఎనభై లక్షలకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో బల్లేపల్లిలో ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా నీట్గా కన్స్ట్రక్షన్ జరిగిందండి. పర్ సేల్కి రావడం జరిగిందండి. కాబట్టి చూడండి, ముప్పై అరవై కొలతలండి. ముప్పై ఫేసింగ్, అరవై లోతు, తూర్పు ఫేసింగ్ హౌస్ అండి, east facing house. Slab area కూడా మీకు వీడియోలో చూపించడం జరిగిందండి. మనకి ఓకే అనుకుంటే రీపాలిషింగ్, రీపెయింటింగ్ అనేది వర్క్ మిగిలిందండి. మొత్తం ఓవరాల్ కంప్లీట్ అయింది. ఇళ్ళ మధ్యలో అండి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఖమ్మం కార్పొరేషన్ ఎగ్జాక్ట్ మెయిన్ రోడ్ నుంచి one K M, half K M, one K M ఉంటుందండి. న్యూ బస్ నుంచి two and half three K M ఉంటుందండి. ఓల్డ్ బస్ నుంచి four and half five K M ఉంటుంది డిస్టెన్స్ అనేది. ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో చుట్టూ కూడా అవి చూపించడం జరుగుతుందండి. ఇండ్ల మధ్యలోనే రెండు వందల గజాలండి, ఈస్ట్ ఫేసింగ్.